Hello friends, Bigg Boss season 8 winner Nikhil వేరే level office reloaded version web series చేస్తున్నాడు కదా, దాంట్లో ఎపిసోడ్ 30లో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ పాయింట్ ఏంటంటే, అంటే అక్కడ ప్రేరణ అయితే కంపెనీని ఎక్కడికో తీసుకెళ్ళడానికి పెయిరప్ అనే ఒక పాయింట్ తీసుకొచ్చి టీమ్స్ I mean ఆ కంపెనీలో ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పెయిరప్ చేస్తుంది. వాళ్ళల్లో భాగంగానే ఆది, రమ్య, తర్వాత అలిగేట్స్, లీనా వాళ్ళు కొంచెం లవర్స్గా ఉంటారు కాబట్టి వాళ్ళని పేరప్ చేస్తుంది. దాని తర్వాత వచ్చి ప్రేరణ, నిఖిల్ వీళ్ళిద్దరూ ఒక పేరప్గా ఉంటారు అక్కడ వరకు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్. అక్కడ హర్యానా ప్రేరణ పిలుస్తుంది, పిలిచి కంపెనీ స్టేటస్ అడగద్దు అనమాట. అంటే ఎలా పోతుంది, ఏంది, ఏం చేస్తున్నారు అని చెప్పి అడగద్ది. ఈ మధ్యలోనే నిఖిల్ని పిలుస్తుంది. నిఖిల్ని పిలిచి ఏంటి ఏదో ప్లాన్ చేస్తున్నారంట, పేరప్ అనే ఒకటి ప్లాన్ చేస్తున్నారంట, మన ఇద్దరం పేరప్ అవుదామా అని చెప్పని నిఖిల్ని హర్యానా డైరెక్ట్గానే అడగద్ది. అడిగితే లేదు మేము ఆల్రెడీ పేరప్ అయిపోయాము అని చెప్పని ప్రేరణ చెప్తుంది, నిఖిల్ నేను పేరప్ అయ్యాము అని చెప్పని. అయితే ఈ మధ్యలో వెయిట్ మెన్ ఎవరైతే ఆఫీస్ బాయ్ ఉన్నాడో ఆఫీస్ బాయ్ వచ్చి గ్రీన్ టీ తీసుకురమ్మంటుంది. గ్రీన్ టీ తాగుతూ ఉంటుంది ఆ ప్రేరణ. అయితే అక్కడి నుంచి ప్రేరణ వెళ్ళిపోమని చెప్పద్ది హర్యానా. వెళ్ళిపోమని చెప్తే అక్కడ కొంచెం సెల్ఫిష్గా బిహేవ్ చేస్తుంది, అంటే నిఖిల్ అక్కడే ఉన్నాడు అని చెప్పని. అయితే అక్కడ ప్రేరణ వీళ్ళిద్దరూ అక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పని చాలా ఆతృతగా అయితే ఉంటుంది. అది ఆ ఎక్స్ప్రెషన్స్ అనేవి ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. మీరు కావాలంటే ఎపిసోడ్లో చూడండి, సూపర్ అంటే సూపర్ అంతే. అయితే అక్కడ ఫస్ట్ వచ్చి ఆ కాఫీ కప్, గ్రీన్ టీ cup మర్చిపోద్ది కదా, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మన ప్రేరణ అయితే ఆఫీస్ బాయ్ని మళ్ళీ ఆడికి పంపించి ఆ కప్పును తీసుకురమ్మంటది. అలాగే నిఖిల్ని కూడా పిలవమంటది. అక్కడ హర్యానా అక్కడ పాయింట్ ఏంటంటే, అంటే అరే ప్రేరణ ఏంది ఇలా బిహేవ్ చేస్తుంది, నువ్వు కొంచెంసేపు ఇక్కడ ఉంటేనే తహతహలాడిపోతుంది, అల్లాడిపోతుంది, ఈ లోపలనే ఒక ఆఫీస్ బాయ్ని పంపించి నిన్ను పిలవమని చెప్పింది, సో నువ్వు ఇక్కడే ఉండు, నెక్స్ట్ ఎవరిని పంపిస్తుందో ఏం చేస్తుందో చూద్దాము అని చెప్పని అక్కడ మాట్లాడుద్ది. సో ఇక్కడ వాళ్ళ ముగ్గురు సంభాషణ మాత్రం ఓ రేంజ్లో ఉందని నా అభిప్రాయం. అంటే చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా కామెడీగా, కామిక్గా ఉంది. సో మరి మీరు కూడా ఎపిసోడ్ 30 చూసుంటే మీ అభిప్రాయం ఏంటి? మీకు వాళ్ళ ముగ్గురి కన్వర్జేషన్ నచ్చిందా లేకపోతే లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.